ఈరోజు మన గణేష్ నవరాత్రుల సందర్భంగా శిల్పాదేవి గారు మనకు ప్రవచనం చెప్తానికి వచ్చారండి. మీ అందరికీ తెలుసు మన గణేష్ ఎలా చేసుకుంటున్నాము, దాని గురించి కూడా నేను దీది గారు కూడా చెప్పాను. నేను మేడం, మేము ఎలా 11 డేస్ చేసుకుంటాము అదే అని తను హ్యాపీగా ఫీల్ చెప్పి నేను కూడా వస్తానండి, చూస్తానండి అని మనకి ఒకసారి అడగగానే కూడా అపాయింట్మెంట్ ఇచ్చారు. మామూలుగా కూడా అపాయింట్మెంట్ దొరకదు. శిల్పాదేవి గారు డాక్టర్, బట్ తను ఇక్కడ సైడ్ డైవర్ట్ అయిపోయారు. తర్వాత శిల్పాదేవి గారు ఒక 4 లాంగ్వేజ్లలో ప్రవచనాలు చేస్తున్నారు. మీరు యూట్యూబ్లో కూడా చూడొచ్చు. తను ఇంగ్లీష్, హిందీ, మరాఠీ అండ్ తెలుగు, ఈ నాలుగులలో కూడా శిల్పాదేవి గారు ప్రవచనాలు చేస్తున్నారు. తర్వాత ఈ రోజు తెలిసిన విషయం ఏంటంటే శిల్పాదేవి గారు ఆఫీస్ కూడా తన సొంత ఆఫీస్ ఒకటి పెట్టుకుందామని చూస్తున్నారు. అంతకుముందు వేరే ఎక్కడో చూసారంటే అప్పుడు నేను అడిగితే, మేడం నాకు మీ ఆఫీస్కి వచ్చి కలుస్తానంటే ఇంకా రాలేదని, ఒక 2 డేస్ తర్వాత రండి అన్నది. తర్వాత ఆఫీస్ ఎందుకో మరి అక్కడ కాలేకపోయింది. అది ఇప్పుడు మన స్ట్రీట్ నెంబర్ 8లోనే స్టార్ట్ చేస్తున్నారంటే ఆ విషయం నాకు ఇప్పుడు తెలిసింది. సో ఇప్పుడు దీది గారు కూడా మన వాళ్ళలో ఒకరైపోయి ఉంటారు. మేడం మీరు ఇప్పుడు మా లోకల్ కాబట్టి మేము ఎప్పుడు పిలిచినా రావాల్సిందిగా కోరుతున్నాము. కొంచెం స్పెషల్ అటెన్షన్ మాకు ఎప్పుడైనా పిలిచినా కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. యా కుందేందుతుషారహారధవలా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండ మండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవైః సదా వందితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. భవానీ శంకరౌ వందే శ్రద్ధా విశ్వాసరూపిణౌ యాభ్యాం వినా న పశ్యంతి సిద్ధాస్వాంతస్థమీశ్వరम्. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథిదేవో భవ, పరస్పరదేవో భవ. ఒక 2 నిమిషాలు అందరం కూడా భగవన్ నామస్మరణ చేసుకుందామండి. అందరు కూడా పాడాలి, పాడుతూ రెండు చేతులతో చప్పట్లు కొట్టాలి. వినాయక వినాయక విఘ్న వినాశక వినాయక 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 విఘ్న వినాశక వినాయక మోదక ప్రియా వినాయక మూషిక వాహన వినాయక పార్వతీనందన వినాయక mahadev ప్రియ వినాయక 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 విఘ్న వినాశక వినాయక మోదక ప్రియా వినాయక నరతన గణపతి వినాయక సర్వజన ప్రియా వినాయక మంగళకారక వినాయక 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 విఘ్న వినాశక వినాయక Vinayaka Vinayaka Vighna Vinashaka Vinayaka Modaka Priya Vinayaka Parvati Nandana Vinayaka Mangalakaraka Vinayaka Mahadevasuta Vinayaka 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 Mangalamurti Vinayaka Mangalamurti Vinayaka Mushika Vahana Vinayaka Mangalakaraka Vinayaka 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 Mangalakaraka Vinayaka. Siyavar Ramchandra की, पवन सुत हनुमान की, श्री राधा कृष्ण भगवान की। నమః పార్వతీ పతయే harharmahadev. పరాత్పర పరబ్రహ్మ పరమేశ్వరుడు జగదీశుడు జగన్నాథుడు నాకు అతి ప్రియమైన భగవాన్ శ్రీకృష్ణ వారి అసీమ దయచేత మనకు అత్యంత దుర్లభమైన సత్సంగము ఈ గణేష చవితి నిమిత్తాన మనకు ఒక ప్రవచన రూపంలో ప్రాప్తమైంది. సో ఇక్కడ ప్రదీప్ గారు నాకు కాల్ చేయడం జరిగింది. అసలు నేను రావాల్సిన తేదీ 31వ తేదీ, నాకు కొంచెం ప్రాబ్లం రావడం వల్ల నేను రాలేను అని చెప్పేసి డేట్ ఇలాగా పోస్ట్పోన్ చేశారనమాట. ఏది కూడా ఆ వినాయకుడి సమ్మతి లేకుండా మనము రాలేము, మనం చేయలేము అన్నది నేను చాలా, అంటే మనకు శాస్త్రాలు చెప్తాయి, నేను కూడా అనుభూతి చెందాను, దాన్ని విశ్వసిస్తున్నాను అనమాట. ఈరోజు వచ్చాక చక్కగా 21 రకాలుగా ఆరతి అన్ని చేస్తుంటే చాలా సంతోషం కలిగింది.
వినాయక చవితి ప్రతి సంవత్సరం వస్తుంది, అందరం చేసుకుంటాము. ఒక తెలంగాణ ఆంధ్ర కాకుండా I think ఎక్కడ కూడా హిందువులు ఉన్నారు, సనాతన ధర్మీయులు ఉన్నారు అంటే దేశ విదేశాల్లో కూడా మనము వినాయక చవితి, వినాయకుడి పూజ అందరం కూడా చేసుకుంటాము. అందరూ వాళ్ళ వాళ్ళ రకంగా చేసుకుంటాము. కొంతమంది వైదిక పద్ధతులు పాటిస్తారు, కొంతమంది పాటించడం లేదనమాట. అయితే మనము ఒక పూజ చేస్తున్నాం అనుకోండి, ఒక festival సెలబ్రేట్ చేస్తున్నాము, ఏదైనా ఒకటి చేస్తున్నాము అంటే అది ఎందుకు చేయాలి, అది చేస్తే మనకు ఏం దొరుకుతుంది అన్నది ఒక్కసారి మనం తెలుసుకోవాలన్నమాట. అసలు వినాయక చవితి పూజ అందరం డబ్బులు కూడా ఇస్తాము, సమయం కూడా కేటాయిస్తాము, మనసుతో కూడా మనం దాంట్లో ఇన్వాల్వ్ అవుతాము, అందరం వస్తాము సపరివారంగా, సమిత్ర సమేతంగా అందరూ వచ్చి చేసుకుంటాము. మరి వినాయక చవితి లేదంటే ఏ దేవుడు పూజ కూడా చేస్తే మనకేం లభిస్తుంది అన్నది మనకు ఒకట అంటే మన మనసు మనకు అడుగుతుంది అనమాట. అయితే ఎవరైతే ఆస్తికులో వాళ్ళకందరికీ తెలుసు, మనం ఏది కోరుకున్నా కూడా మనకు స్వామివారు ఇస్తారు కదండి. పిల్లలు ఎగ్జామ్స్ గురించి కోరుకుంటారు, తల్లులు కూడా ఒక్కొక్కసారి మా పిల్లలు పాస్ అవ్వాలి వినాయక అని కోరుకుంటారు, పెళ్లి గురించి వినాయకుడిని కోరుకుంటారు, పిల్లల గురించి కోరుకుంటాము, ఇల్లు గురించి కోరుకుంటాము. ఇంకా ఏ కోరికలు ఉన్నా కూడా మనము దేవుడిని కోరుకుంటాము. ఆ దేవతలు మనం శ్రద్ధ భక్తులతో పూజ చేసిన దేవతలు మనకు ఎన్నో వస్తువులు ఇవ్వడం అనేది మనకు అనుభూతి చెంది దాని మీద ఇంకా నమ్మకం కలిగి మనం చేస్తూ ఉంటాము. ఇది చాలా మంచి విషయం, నమ్మకంతో చేస్తాము. అయితే ఇప్పుడు నమ్మకంతో చేయడము, మన కొన్ని కోరికలు తీరడము అన్నది ఒక వైపు, కానీ పూజలు చేసే విధానంలో మనం ఏదైతే పెడతామో దేవుడికి నైవేద్యం కానివ్వండి, హారతి కానివ్వండి, వస్త్రాలు కానివ్వండి, ఈరోజు 21 రకాలుగా కూడా మనం పూజ చేశాము. అయితే ఒక్కసారి మనం ఆలోచించాల్సింది ఏంటిదంటే, అది ఏది కూడా మనం తయారు చేసామండి? దాంట్లో ఒక్క వస్తువు అంటే ఒత్తులు మేము తయారు చేసాము అంటారు, but who made the cotton కదా. సో ఎవ్రీథింగ్ మనం ఏదైతే దేవుడికి అర్పించుకుంటామో దానికి అది ఎక్కడి నుంచి వచ్చింది అని కనుక చూస్తే ఖచ్చితంగా అది ప్రకృతి నుంచే వచ్చింది మనం కదండి. అన్నీ కూడా ఏ దేవతలు పూజ చేసినా కూడా మనకు అది ప్రకృతి నుంచే వస్తుంది. సో ఎప్పుడన్నా భావన కలిగిందనుకోండి, అంటే మీకు కలగదు కానీ ఎప్పుడన్నా కలిగిందనుకోండి, మేము ఇంత చేసామండి, కల్పవృక్షమే పెట్టాము అంటే అది కల్పవృక్షం కాదు, కానీ స్వామివారు దాన్ని కల్పవృక్షంగానే భావిస్తారు. ఎందుకంటే మన మనోభావన, కల్పవృక్షాన్ని మనం చూడలేం కూడా, కానీ మనోభావన కదండి. మానసికంగా ఏదో పెట్టిన పర్ల్స్ కూడా మామూలుగా ఉన్నాయి, కానీ మనం ఎంత శుద్ధ భావంతో చేశామండి కదా. కాబట్టి దేవుడు చూసేది ఏది కూడా వస్తువు ఎంత కాస్ట్లీ ఉంది అన్నది చూడడు.
దేవుడికి ఏమర్పించాలి అంటే భగవద్గీతలో మనకు స్వామివారు ఏం చెప్తారు అంటే, పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. నా దేవుడు ఎక్కడ కూడా మీరు చూడండి, గణేష్ పురాణం చదవండి, దేవీ పురాణము, shiva పురాణం, ఏది కూడా దేవుడి పురాణాలు మనం గనక చదివితే స్వామివారు ఏదో చాలా పెద్ద పెద్ద వస్తువులు ఇస్తే ఆయన సంతోషించినట్టు ఎక్కడ కూడా మనకు కనిపించదు. ఆయన ఎప్పుడు అడిగేది ఒకటే, ఏంటిది అంటే యోమే భక్త్యా ప్రయచ్చతి, మీరు నాకు ఇవ్వవలసింది ఏదైతే ఉందో అది శ్రద్ధతో భక్తితో నాకు ఇవ్వండి అంటారు. అంతే కదండి. ఇప్పుడు మీకు కూడా ఎవరైనా చీర పెట్టారనుకోండి, అవమానం చేసుకుంటే అలా పెట్టారనుకోండి, ఆవిడిచ్చింది నేను ఎందుకు కట్టుకుంటాను అంటాం మనం కదండి. పట్టు చీర పెట్టినా కూడా అవమానంతో ఇచ్చింది మనకు నచ్చదు. అదే శ్రద్ధతో అమ్మ కట్టుకుంటారు కదూ, ఒక 200 చీర అమ్మ అనగానే ఎంత ప్రేమతో ఇచ్చారే, మనం కట్టుకోవాలని మనకు కూడా అనిపిస్తుంది. అలాగా స్వామివారికి మనం ఏదైతే అర్పిస్తామో that doesn't need anything, ఏదో కాస్ట్లీగా ఏదో చాలా బాగా అట్లా ఏమీ లేదు. It can be simple. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అంటే, బయట వికృత పూజ చూసినప్పుడు చాలా బాధగా కలుగుతుందండి. వికృత అంటే భక్తిని కూడా వికృతంగా చేసేసారు అసలు. ఆ స్వామివారి పూజ చేస్తున్నారా లేదు అంటే షో ఆఫ్ చేస్తున్నారా అన్నది కూడా మనకు అర్థం కావడం లేదు. మనం గనక చూస్తే దేవి నవరాత్రులు కానివ్వండి, కృష్ణాష్టమి, లేదు అంటే మనకు shiva వచ్చిన రోజు మన శివరాత్రి, ఏ పూజలు కూడా, వినాయక చవితి, సంక్రాంతి, ఏది చూసుకున్నా కూడా మనం చేసే పూజా విధానము దానికి మూలం ఏముండాలి అంటే ఉపాసన. ప్లీజ్ అండర్స్టాండ్ the word ఉపాసన. ఉపాసన అంటే ఏంటిది? ఉపవాసం చేస్తాం మనము, ఉపాసన చేస్తాము అంటే ఏం చేస్తాం మనము? ఉప అంటే దగ్గర, వాసము అంటే ఉండడము. అలాగే ఉపాసన అంటే కూడా మనం చేసే ప్రతి ఒక్క చర్య, ఆయనకు చేసే ప్రతి ఒక్క చర్య కూడా ఆయనకు దగ్గరగా ఉండి చేయడం చాలా ప్రాముఖ్యత దానికి. మనం పాట పాడినా స్వామివారు వింటున్నారా అన్న ధ్యాస దాని మీద ఉండాలి. కెమెరా నా వైపు చూస్తుందా అని దానికోసం కాదు. మనం హారతి చేసుకున్నా కూడా, ఏది కూడా మీరు ఆఫరింగ్ చేసుకున్నా కూడా ఇంత ఇచ్చాము అని ఎవరికి చెప్పుకునే అవసరం లేదండి. ఆయనకు తెలుస్తుంది. 10,000 సంపాదించే మనిషి కష్టపడి ఏదో అసలు రోజు గడవట్లేదు, నెలంతా గడవట్లేదు, కానీ 10 రూపాయలు ఇచ్చాడు అనుకోండి, స్వామివారికి తెలుస్తుంది. లక్షలు సంపాదించిన మనిషి 500 ఇవ్వాలంటే 500 ఇవ్వాలా అన్నవాడు కూడా ఆయనకు తెలుస్తుంది. సో ఒక మాట మనం గుర్తుపెట్టుకునేది ఏంటిది అంటే, స్వామివారికి మనం ఏమీ ఇవ్వడం లేదు. గుర్తుపెట్టుకోండి, మనం స్వామివారికి ఏమి ఇవ్వడం లేదు. తేరా తుజ్కో అర్పణ క్యా లాగే మేరా అంటారు. మనం ఇస్తున్నది కూడా అన్నీ ఆయన ఇచ్చిందే ఆయనకు ఆఫరింగ్ అనమాట. స్వామి నువ్వు ఇచ్చావు కదా, అదే నీకు ఆఫరింగ్ చేస్తున్నా. సో మనం చేస్తున్న పూజల్లో ప్రాముఖ్యత దేనికి ఉండాలి అంటే, మన మనసు ఎక్కడ ఉంది.
మనస్ఫూర్తిగా మనం పూజ చేసుకుంటున్నామా? మనం పూజ చేసిన తర్వాత దేవుడికి దగ్గర అవుతున్నామా? instagram, ఫేస్బుక్ are పబ్లిక్లో మనం ఫేమస్ అవుతున్నామా? For what are we doing puja అన్నది మనం ఒకసారి తెలుసుకుందాం అనుకోండి, then all set, మన పూజ సఫలమైపోతుంది. Because మనం పెట్టే ఆరాధన, మనం చేసే ఆరాధన మనకు తన ఇద్దరి మధ్య మాత్రమే ఉండాలి. దాన్ని భక్తి అంటారు, దాన్ని భక్తి అంటారు. అండ్ అట్ the end ఏం కావాలి తెలుసా? పెళ్ళి, పిల్లలు, ఇల్లు, కార్ ఇవన్నీ ఓకే, ఆయన ఎట్లాగన్నా ఇస్తాడు. కానీ కావాల్సింది ఏంటిది అంటే, స్వామి జన్మ జన్మల నుంచి నేను పుడుతున్నాను, చనిపోతున్నాను, పుడుతున్నాను, చనిపోతున్నాను, జన్మ, మృత్యు, జర, వ్యాధి ఇవన్నిటితో నేను ఏదైతే బాధపడుతున్నానో దాంట్లో నుంచి నాకు విముక్తిని కల్పించు, నాకు నీ ప్రేమను అర్పించు స్వామి, నాకు నీ ప్రేమ కావాలి, నీ సన్నిధి కావాలి, నాకు భగవద్భక్తి కావాలి అన్న భావన ఎప్పుడు కలిగిందనుకోండి, అప్పుడు మన పూజ ప్రారంభమైంది అనుకోండి. అప్పుడు మన పూజ, మన ఉపాసన, మన భక్తి కంప్లీట్ కాదు, ప్రారంభమైంది అనుకోవాలి. కాబట్టి ఏది చేస్తున్నా కూడా మనం బాహ్యంగా చూడకుండా మన మనసును మనం చూసుకోవాలి. మన మనసును ఎవరు చూడగలుగుతారు? ఎవ్వరు చూడలేరు. మన మనసుని మనం మాత్రమే చూడగలుగుతాము. మనం ఏ భావనతో స్వామివారికి అర్పిస్తున్నాము, మనము ఏ భావనతో స్వామివారి పూజ చేస్తున్నాము అన్నది బాహ్యంగా ఎవ్వరు చూడలేరు, మనం మాత్రం చూడగలుగుతాం. So the progress of our bhakti అది ఎవ్వరు చెప్పలేరు. అబ్బా ఆవిడ అప్పుడు అలా చేసిందండి కానీ ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ అయింది అని బయట ఎవరు చెప్పలేరు. మనకు తెలుస్తుంది మనం స్వామివారికి ఎంత దగ్గర అవుతున్నాము అనేసి.